హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్ గా మా టెంపుల్లో కార్తీక పౌర్ణమి రోజు జరిగిన శివుని అభిషేకం అలాగే లక్ష దీపోత్సవం అయితే చూపించబోతున్నాను. లక్కీగా ఈసారి నేను మా ఇంట్లో ఉండడం వల్ల ఇది కల్లారా చూసే అదృష్టం అయితే నాకు కలిగిందండి. అలాగే మీకు కూడా చూపిద్దామని చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ముందుగా వెళ్లే దారిలో మాకు మూన్ అయితే కనిపించేసింది. సో చక్కగా దేవుడికైతే దండం పెట్టేసుకొని ఇంకా లోపల టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత చూసారు కదా దీపాలన్నీ ఎలా సెట్ చేసి ఉంచారో. ముందుగా అయితే ఇక్కడ మనకి అభిషేకం అనేది జరిగింది శివయ్యకి. స్ఫటిక లింగానికి అలాగే నార్మల్ లింగానికి చక్కగా అభిషేకం అయితే చేసి ఆ తర్వాత బిల్వాష్టకం గాని లింగాష్టకం గాని చదివారు. చాలా అద్భుతంగా అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి పంతులు గారు ఫస్ట్ అయితే దీపం వెలిగిస్తారు, ఆ తర్వాత అందరూ వెలిగించాలన్నమాట. ఇక్కడైతే మీరు చూస్తుంది ఆయన ఫస్ట్ వెలిగించారు. ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లక్ష ఒత్తులు ఏవైతే ఉన్నాయో గుడి ప్రాంగణంలో ఉన్న అన్ని కూడా వెలిగించారు. చూస్తానికైతే అద్భుతంగా ఉంది. ఇక్కడ చూపించే వీడియో అంతా కూడా గుడి ప్రాంగణంలో అండి, బయట అన్నమాట. సో లోపల గర్భగుడిలో కూడా చాలా బాగుంది, ఆ తర్వాత చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ గోవిందనామాలు చదువుతూ వెలిగించారు. సో అందువల్ల నేను వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఆల్మోస్ట్ నేను గుడి మొత్తం కవర్ చేశాను.
హర గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోకుల నందన గో
చూశారు కదండి, దీపాల కాంతుల్లో టెంపుల్ అయితే ఎంత బాగుందో. చూస్తానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి గుడి అండి. అందుకే మీరు చూస్తే గుడి చుట్టూతూ కూడా దశావతారాలు కనిపిస్తాయి. సో ఇదైతే గుడి ప్రాంగణం అన్నమాట. గర్భగుడి లోపల కూడా డెకరేషన్ చేశారు, అలాగే దీపాలు కూడా పెట్టారు. సో అది కూడా ఎలా ఉంది ఏంటనేది చూసేద్దాం, వచ్చేసేయండి. ఇది గర్భగుడి స్వామివారి ముందు చేసిన డెకరేషన్ అండి. ఇలా శివలింగం వేసి దానికైతే చేశారు. అండ్ ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు ముగ్గురి ముగ్గు రూపంలో వేసి వాటి చుట్టూ దీపాలు అయితే పెట్టారండి. చాలా బాగుంది. ఇదిగోండి మా వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నారో చూపించేస్తాను. మా గుళ్ళో వెంకటేశ్వర స్వామిని చూస్తే సాక్షాత్తు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టే అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ రూపం కానీ హైట్ కానీ అలాగే ఉంటారు. మనకి చేసే అలంకారం కూడా అంతే బాగుంటుందన్నమాట. మీరు చూసారు కదా, చాలా అందంగా ఉంటారు. అండ్ ఇది వచ్చేసి దీపాలు వెలిగిస్తారండి. కార్తీక మాసం అంతా కూడా ఇలాగ స్టాండ్ పెట్టి వెంకటేశ్వర స్వామి ముందు ఇలా దీపాలు అయితే వెలిగిస్తారనమాట. సో ఆ తర్వాత మేమైతే కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే గుర్తుగా ఉంటాయి కదా. సో పిక్చర్స్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఫైనల్ గా అయితే ప్రసాదం అది తీసేసుకొని చక్కగా అన్ని చూసేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను మీ అందరికి కూడా చూపించడానికని. అదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో నాతో పాటు మీకు కూడా కొన్ని ఇలాంటివి చూపించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని ఇమేజెస్ అయితే యాడ్ చేసేస్తున్నాను, చూసేయండి.